హాయ్ అండి, నేనైతే మధ్యాహ్నం నుంచి గేదెల కాడికైతే వచ్చానని చెప్పాను కదండి. ఇప్పుడు వరకు కమ్మలు అయితే తీశాడు మా ఆయన గారు. మరి నేను చెప్పే విషయం ఏంటంటే, అబ్బులు సత్యవతి వాళ్ళ వీడియోలు చాలా బాగుంటాయి. మేము వాళ్ళ సబ్స్క్రైబర్లం అండి. మరి వాళ్ళిద్దరూ కొన్ని కొన్ని కారణాల వల్ల, బ్రాస్లైట్ వల్ల వాళ్ళ బామ్మర్ది పెళ్ళిలో జరిగిన గొడవలు మనకైతే తెలియదు, ఎవరి ఫ్యామిలీ విషయాలు వాళ్ళయండి. కానీ వాళ్ళిద్దరు చెరో చోట వండుకోకుండా పిల్లల్ని వేసుకుని ఇద్దరు కలిపి సంతోషంగా ఇటువరకు అట్లా వీడియోలు తీసుకుంటూ మంచిగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అందరం కోరుకుందామండి. వాళ్ళందరూ కలిసి ఉండాలి, వాళ్ళ పిల్లల చదువులు వాళ్ళ భవిష్యత్తు అయితే బాగుండాలి. వాళ్ళ పాత గొడవలన్నీ మర్చిపోయి ఇంక ఈ మధ్యన జరిగిన గొడవలు ఏమి మనసులో పెట్టుకోకుండా ఒకరినొకరు ఐక్యతగా సంతోషంగా సమాధానంగా మంచి మంచిగా ఇటువరకట్లాగా వీడియోలు తీయాలండి. సపోజ్ చెప్పాలంటే నేను వాళ్ళ వీడియోలు చూసి నేను ఎలా చేయాలో నాకైతే తెలియదు. మా అమ్మాయి అయితే ఎంకరేజ్ చేసి చెప్పాను కదండి మీకు. నేను కూడా ఇలా చెయ్యాలి అనే ఆసక్తితో వాళ్ళ వల్ల నేను ఇలాగ యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నాకు కూడా చెయ్యాలనిపించి, అలాగని ఒకరి వల్ల కాదండి, అందరూ ఎవరికి ఉండే ప్రయత్నాలు వాళ్ళకు ఉంటాయి కదా. వాళ్ళు కష్టపడుకునే తీరు విధానం నాకు నచ్చి మేము కూడా ఇలా కష్టపడుకోవాలి తీయాలని అయితే మాత్రం మేము కూడా ఇలా యూట్యూబ్ చేస్తున్నామండి. కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉండాలండి, సంతోషంగా ఉండాలి, గొడవలు ఏమీ పెట్టుకోకూడదు. సత్యవతి నువ్వు మంచిదానివి, నీ మనసు మంచిది. కోపాలు అనేవి అందరికీ ఉంటాయి, భర్తకి ఉంటుంది, భార్యకి ఉంటుంది, ఇద్దరు వల్ల ఉంటుంది పొరపాటు అనేది. కానీ మీ ఇద్దరు సమర్థించుకుని మీ బిడ్డల కోసం అయితే మీరు మంచిగా కలిసి చక్కగా వీడియోలు అయితే చేయండి. మరి మీ వీడియోల కోసం అయితే మేము ఎదురు చూస్తున్నాం. వచ్చేయండి మీ ఇంటికి, మీ భర్తతో మీరు, అబ్బులు గారు మీరు కూడా మీ భార్యతో మంచిగా చక్కగా సంతోషంగా అయితే ఉండండి. నేను మీ శ్రేయోభిలాషిగా చెప్తున్నాను. మేమిద్దరం మీ వీడియోలు చాలా బాగా ఇష్టంగా చూస్తామండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో నేను మీకు చెప్తున్నందుకు ఏమనుకోవద్దండి, మీరు మంచిగా ఉండాలని మీ మీద అభిమానంతో అయితే చెప్తున్నానండి.
అలాగే ఇక్కడ కర్ర ఇచ్చుకుని.
నిన్నే తీశారంట గెల్లు, ఈరోజు కమ్మలు అయితే తీస్తున్నాడండి. తెగపోతే వదిలే, చేతుల మీదకి వస్తాయి ముళ్ళు.
ఏయ్ ఏయ్
గడ్డి మీదకి వెళ్ళిపోతుందా?
ఏయ్
నేను వెళ్తానులే. దా. దానికి అంచమక్కలు ఉంది. ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావా? ఎక్కడికి వెళ్ళావు? నడు, అన్నం వేస్తాను నడు. ఎవరమ్మా? నడు, అన్నం వేస్తాను నడు. అన్నం అయితే వేస్తానండి పప్పికి. నేను అత్తలేదు కదా గేదెల కాడికి, మరి నన్ను చూసి గొంతులు అయితే వేస్తుంది పాపం. దానికి చూడగానే మీదకి ఎక్కేద్ది. Thanks చెప్తున్నావా? నడు, అన్నం ఎందుకు అన్నాడు. దా వేస్తాందా? ఇందాక వేసాను నేను వచ్చాక, నువ్వు గడికి వెళ్ళావుగా.
అదే తినేసి
తినేసింది. నల్లోని కూడా కేకే.
అది మానేస్తే అప్పుడు కేకేయచ్చు. కట్టుగా ఊడిపోయింది, కట్టుగా దీన్ని చూసి.
యా పీకేసుకున్నాయా? ఒలుగోటుకుంటే వదిలిపోద్దిగా, అవి ఆగుతాయి అంటే. ఇప్పుడు ఆనకాలం మూలం దిగుతున్నాయి మెత్తగా, తర్వాత దిగదు అది.
కట్టుగారులు అయితే మారుతున్నాడండి. అది ఇరిగిపోయిందంట, ఎరే చోట అయితే ఎత్తున్నాడు. వడ్లైన వచ్చారు రాత్రి. మడత మంచం ఒకటి చేయించుకుంటే బాగుంటుందిగా. చెప్పు ఒకటి, ఒక మడత మంచం చేయమని, ఇబ్బంది అవుతుందిగా. నేను కింద పడుకుంటున్నాను, పొద్దున్నే లేగలేకపోతున్నాను అసలు.
అయితే ఇనప మంచం అయితే ఎల్లింగ్ వదిలేద్ది. కర్రలతోనే చేయించుకోవాలి మంచం.
ఒకటి చేయమని ఆయన్ని, కింద పడుకుంటున్నాడు, పోటు వస్తుంది అసలు. పొద్దున్నే లేకబుద్ధి అవుతలేదు, పని ఒకటి ఎక్కువైపోయి లేగలేకపోతున్నాను అసలు.
ఆయన ఎంత చెప్తాడు అడుగుతారు. ఆయన ఇంటికి వెళ్ళాక ఫోన్ చేసి అడిగితే ఆయన.